Rajashyamala అమ్మవారి యొక్క రెండవ రోజున ఏ అలంకారం అమ్మవారికి చేస్తామండి? మనం అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలండి అంటే ఏ రోజుకి ఆ రోజేనండి. ఒకరోజు మనం కలసం పెట్టుకోవాలా. రాజశ్యామల అమ్మవారు అంటే మాతంగి అమ్మవారు. అంటే మనకి ఋషులు ఉన్నారు కదండి, మాతంగ ఋషి యొక్క కుమార్తె అంటే పార్వతీదేవే ఆ మాతంగి ఋషికి పుట్టిందనమాట. ఆమెనే శ్యామలాదేవి అని కూడా అంటాం, రాజశ్యామల అంటాం. ఈ శ్యామల అమ్మవారు ఎలా పుట్టిందండి అంటే లలితాదేవి యొక్క చెరుకు విల్లు ఉంటుంది కదా ఆమె దగ్గర, ఆ చెరుకు విల్లులో నుంచి పుడుతుంది. మరి మాతంగి అమ్మవారంటే మాతంగి అమ్మవారు ఋషి అయినటువంటి మాతంగుని యొక్క ఆయనకు పుడుతుంది. ఈ రెండు కూడా ఒకటే. అంటే మనము రాజశ్యామల అమ్మవారినే మనం మాతంగి అని అంటాము, అలాగే మనం ఉచ్చిష్ట చండాలిని అంటాము, నీల సరస్వతి అంటాము. అంటే ఉపాసన చేస్తున్నప్పుడు ఒక్కొక్క రూపము మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇదంతా కూడా దేవీ ఉపాసనలో భాగాలు, అమ్మవారిని కళలు పెట్టడంలో భాగాలు. ఒక అధర్వణ వేద పండితుడిగా బెజవాడ దేవస్థానానికి మేము గురువుల దగ్గర పెరిగాము కాబట్టి ఈ అమ్మవారిని ఎలా చేయాలి, ఏ రోజు చేయాలి, ఎలా నీసి మాంసాలు అవన్నీ పెట్టకుండా సాత్విక పద్ధతుల్లో జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు మనకు చెప్పారు. ఆ పద్ధతుల్లోనే చేసుకోవాలన్నమాట. ఇకపోతే ఈ రెండో రోజున ప్రథమం శైలపుత్రీతి ద్వితీయం బ్రహ్మచారిణి అన్నారు. అంటే అమ్మవారిని, రాజశ్యామల అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో మనం పూజ చేస్తాం. ఇవన్నీ కూడా దుర్గా రూపాలే, నవదుర్గలే. అయితే మొదట మొట్టమొదట రోజున పుట్టినప్పుడు హిమవత్ పర్వతం కుమార్తెగా అమ్మవారిని, శ్యామల అమ్మవారిని మనం పూజ చేస్తాం, తెల్లని వస్త్రం ధరించి. ఇక ఇక్కడ బ్రహ్మచారిణి రూపంలో కమండలం పట్టుకొని, చేతిలో జపమాల పెట్టుకొని అమ్మవారు బ్రహ్మచర్యాన్ని, ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ని అమ్మవారు పాటిస్తూ అమ్మవారు పార్వతీ అమ్మవారి యొక్క రూపంలో రాజశ్యామల అమ్మవారిని మనం పూజ చేస్తాం. కాబట్టి ఎవరు ఎప్పుడైతే మనం ఆంజనేయ స్వామి వారిని, బ్రహ్మచారులు కదండి వీళ్ళు, అలాగే వినాయకుడు, ఇలాంటి వాళ్ళను పూజ చేస్తే ఎంత శక్తి వస్తుందో అంతే శక్తి ఈ అమ్మవారిని కూడా చేస్తాం. అంటే అమ్మ వినాయకుడే చక్కగా స్త్రీ రూపంలో కూడా పూజింపబడతాడు. తంత్ర సాధనలో వినాయకుడికి వినాయకి అని చెప్పేసి పూజ చేస్తాం. అలాగే ఏకాదశ రుద్రుడిగా మనము ఆంజనేయ స్వామిని పంచముఖ ఆంజనేయ, సప్తముఖ ఆంజనేయ, ఏకాదశముఖ ఆంజనేయ, ఏకముఖ ఆంజనేయ, ఇలా అనేక రకాల ఉపాసన స్థాయిల్ని బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున మీరంతా కూడా తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానాలన్నీ కూడా చేసుకొని శుభ్రమైనటువంటి వస్త్రాలను మీరు ధరించి చక్కగా ఈ జగన్మాత అయినటువంటి రాజశ్యామల అమ్మవారిని మీరు అంతకు ముందు రోజున మొదటి రోజునే మనము కలశం పెట్టాము కాబట్టి ఆ కలశానికి చక్కగా దండ వేసి పూలదండ లేదా తులసి మాల కూడా మీరు వేయొచ్చు. అలాగే మారేడు ఆకును కూడా మీరు పెట్టొచ్చు. శివస్వరూపం అన్నమాట. ఎందుకంటే కృష్ణుని యొక్క యోగ మాయ ఈమె. కృష్ణుడిలో మెటీరియల్ ప్రోగ్రెస్ని, మెటీరియల్ ఎనర్జీని ఇస్తూ మనం భౌతిక లోకంలో ప్రపంచంలో నివసించే మనందరికీ కూడా శక్తిని ప్రసాదించే తల్లి కాబట్టి మనము శివస్వరూపము కాబట్టి అమ్మవారిని పార్వతిగా మనము మారేడాకు పెడతాము. అలాగే కృష్ణశక్తిగా తులసి ఆకును కూడా మనము ఈ మాలలో మనము ఆ కలశానికి పెడతాం. ఆ కలశానికి పసుపు కొమ్ము కడతాము. తర్వాత మొట్టమొదటి రోజున పెట్టినటువంటి జాకెట్ గుడ్డ అక్కడ ఉంటుంది. తర్వాత రెండవ రోజున చక్కగా దద్దోజనం పెట్టండి. ఇంకొక రెండు గాజులు, ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి గాజుల్ని ఈ అమ్మవారికి పెట్టండి. పసుపు కుమ్మ, చిన్న పసుపు వినాయకుడిని మొట్ట ఏ రోజుకి ఆ రోజు పసుపు వినాయకుడిని తయారు చేసి వినాయకుడిని పూజ చేయొచ్చు. లేకపోతే మొట్టమొదటి రోజునే వినాయకుడిని తయారు చేసుకుని పెట్టుకున్నది మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. తమలపాకులతో ఎండు ఖర్జూరాన్ని పసుపు కొమ్ముతో మనము పుష్పాన్ని ఒక రూపాయి బిళ్ళని అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి వినాయకుడి దగ్గర, ఆ తర్వాత అమ్మవారికి కూడా కలశానికి పెట్టి మనం చేయొచ్చు. పసుపు కొమ్మని చక్కగా తాడుకి పసుపు తాడుని తయారు చేసి అమ్మవారికి కట్టి మనం చేయొచ్చు. అమ్మవారి యొక్క పటాన్ని తీసుకోండి. మీరు నీల సరస్వతి అమ్మవారి యొక్క పటాన్ని తీసుకుని అమ్మవారికి నీల సరస్వతికి కుంకుమార్చన చేయాలి. పసుపు కుంకుమాన్ని కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. అష్టోత్తర నామాలతో గంధాన్ని కూడా ఇచ్చి తర్వాత చక్కగా హారతి ఇవన్నీ కూడా మామూలుగా. ఇకపోతే మనం ప్రసాదాలు ఏం చేస్తామండి, మనం మనం తొమ్మిదేసి రకాలు ఇవన్నీ కూడా అవసరం లేదు. అరటిపళ్ళు మీరు నివేదన చేయండి, దద్దోజనాన్ని మీరు నివేదన చేయండి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః అంటూ అమ్మవారికి చక్కగా మీరు ఈ యొక్క బ్రహ్మచారిణి అమ్మవారికి పూజ చేస్తూ ఉండండి. ఈ విధంగా మీరు పూజ చేసినప్పుడు ఆ జగజ్జనని అయినటువంటి ఆ తల్లి విశుద్ధ చక్రానికి అధిపతి కాబట్టి మనకి బుద్ధిర్బలాన్ని ఇస్తుంది. ఓం సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. బుద్ధిబలాన్ని ఇస్తుంది. బుద్ధి అంటే మనము వాక్కునిస్తుంది, స్పీచ్. ఆ తర్వాత మొట్టమొదట జ్ఞానాన్ని వినేటప్పుడు వినాయే గుణ గుణం చాలామందికి ఉండదండి. కొంత శిష్యుడికి కావాల్సింది మొట్టమొదటగా వినేటటువంటి గుణం ఉండాలి. కాబట్టి ఆ వినేటటువంటి గుణాన్ని ఆ జగన్మాత మనకిస్తుంది. ఇచ్చిన తర్వాత తద్వారా మన బుద్ధిని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపిస్తుంది. ఆ బుద్ధిని ఆ చెప్పినటువంటి ఆ జ్ఞానాన్ని ఆకలింపజేసుకునేటటువంటి శక్తిని అమ్మవారికి మనకు ప్రసాదించి ఆ తర్వాత మనకి మనలో ఉన్నటువంటి బుద్ధిర్బలాన్ని పెంచుతూ ఉంటుంది. It enhances the wisdom.
ఆ తర్వాత ఆ విజ్డమ్ నుంచి నాలెడ్జ్గా తయారయ్యి మనము we will acquire knowledge అనమాట. కాబట్టి చక్కగా దేవి ఉపాసన చేసేటటువంటి వాళ్ళు నేను చాలామందిని చూశాను. మేము అది చదువుతో సంబంధం ఉండదన్నమాట. రాజమండ్రిలో మాడా నాగలింగం గారని ఉండేవారు. ఆయన పాపం ఐదో క్లాస్ కూడా చదువుకోలేదు. లలితా సహస్రం మామూలుగా చదువుకుంటూ కుంకుమార్చన చేసేవారు. మిగతా పండితులంతా కూడా మా గురువుగారు పురాణ పండిత రాధాకృష్ణమూర్తి గారు, ఆయన ద్విసహస్రాలు త్రిభాషా ప్రవీణులు, ద్విసహస్ర అవధానులు గరికపాటి నరసింహారావు గారు, వీళ్ళందరూ కూడా కలిసేవారు. వీళ్ళు పండితులు కదా, మరి వీళ్ళకి ఎక్కువ శక్తి ఇచ్చి ఆయనకి తక్కువ శక్తి ఇచ్చిందా? కాదు. కాబట్టి మరి ఈ ఉపాసన అంతా అయిన తర్వాత మాడా నాగలింగం గారు కూడా ఆయన ఉపన్యాసాలు చెప్పేటప్పుడు అద్భుతంగా చెప్పేవారు. రాజమండ్రి దేవి చౌక్లో ఉండేవారు వారు. అంటే ఈ విధంగా మనం చదువుతో సంబంధం లేదు, నాకు చదువు లేదు అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. జగన్మాత అయినటువంటి రాజశ్యామల అమ్మవారిని మీరు లలిత అష్టోత్తరంతో చదువుకోండి. కాకపోతే ఏంటంటే మీరు చక్కగా అల్టిమేట్ సరెండరెన్స్ ఇవ్వాలి, తర్వాత కంప్లీట్ సరెండర్ అవ్వాలి, టోటల్ సరెండరెన్స్ చూపించాలి. నిస్వార్థంగా ఈ యొక్క మనకు అమ్మవారి శక్తులు వచ్చినాయండి, నాకు శక్తులు వచ్చినాయండి అంటారు. అమ్మవారు ఖచ్చితంగా శక్తులు ఇస్తుంది, కానీ నాకు శక్తులు వచ్చినాయి అనేటటువంటి వాళ్ళకి మాత్రం అమ్మవారు ఒక్క శక్తి కూడా ఇవ్వదు. కాబట్టి ఇవన్నీ కూడా పరోపకారాల కోసం చేయాలి. అమ్మవారు మనకు విశుద్ధ చక్రాన్ని యాక్టివేట్ చేసి ఇస్తుంది, మనకు విజ్డమ్ని ఇస్తుంది. అది ఇతరులకు బోధించాలి, నిస్వార్థంగా బోధించాలి, డబ్బులు తీసుకోకూడదు, మోసాలు చేయకూడదు. ఇవి మెయిన్ ఎథిక్స్. అందువలన ఉపాసన చేసేటటువంటి వాళ్ళంతా కూడా వాక్సిద్ధి ఉండాలి. సామే వసదు జిహ్వాగ్రే బ్రహ్మ రూపా సరస్వతి. అంతేకాని మీరు మనసులో ఒకటి జనాలకి జనాకర్షణ ధనాకర్షణ వచ్చిందని చెప్పి కట్టులు వేస్తాం మేము, లేకపోతే మీకు మంత్రాలు చేశారు, అమ్మవారు నాతో మాట్లాడుతుంది, ఇలా చెప్పే వాళ్ళకి ఎవ్వరికి కూడా అమ్మవారు రాజశ్యామల కనికరించదు. కాబట్టి మీరు పరోపకారం కోసం మీరు చేయండి సాధన, మీ సమస్యలు కూడా తీర్ తీర్చిదిద్దబడతాయి. రెండవ రోజున ఈ విధంగా మీరు దద్దోజనాన్ని నివేదన చేసి తమలపాకులు అమ్మవారికి తాంబూలం ఇచ్చి హారతి ఇవ్వండి. జగన్మాత అయినటువంటి రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. శుభమస్తు.